ఇక ఇప్పటి ముచ్చట, గియాల్టి ముచ్చట ఏందనంటే, ప్రకృతిని సందర్శించడానికి అట్లా అట్లా చెరువు గట్లెంబటి, పంట పొలాలెంబటి, కంచె, అడవి, చెట్ల వెంబటి నేను తిరుగుతూ ఉన్నప్పుడు నాకు అర్థమైన విషయం ఏందో, గా విషయం గురించి ఇప్పుడు గీ వీడియోలో మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో మీరు పూర్తిగా చూడాలి, ఎందుకంటే నేను మాట్లాడే విషయము, నేను చెప్పే విషయము ఈ సమాజానికి పూర్తిగా వ్యతిరేకంగా ఉంటుంది. ఇక అసలు విషయానికి వస్తే, ఈ ప్రకృతిలోని ప్రతి జీవరాశి కూడా సహజంగా, సంతోషంగా, ఆనందంగా జీవిస్తూ ఉన్నాయి. వాటి యొక్క లక్షణం పుట్టాలి, పెరగాలి, అభివృద్ధి చెందాలి అని అంటే పిల్లల్ని కనాలి. అభివృద్ధి అంటే మేడలు, మిద్దెలు, గోపురాలు, భూములు, జాగలు సంపాదించుకోవడం కాదు. వాటి యొక్క సహజ లక్షణం ఏంది? పుట్టిన తర్వాత వాటిలో కోరికలు అంటే ఉత్పత్తి చేయాలి, పిల్లల్ని కనాలి, ఆ పిల్లల్ని కొన్ని రోజుల వరకు పెంచాలి, ఆ తర్వాత ఎక్కడి అక్కడ ఎగిరిపోవాలి, మళ్ళీ అవి అదే పనిగా చేయాలి. ఉదయం లేచింది మొదలుకొని సాయంత్రం పడుకునే వరకు వాటి యొక్క ముఖ్య ఉద్దేశం, ముఖ్య లక్షణం ఏంది అని అంటే ఆహారాన్ని వెతుక్కోవడం, ఆహారాన్ని తినడం, రెస్ట్ తీసుకోవడం, సాయంత్రానికి తమ తమ గూళ్ళోకి పోయి హాయిగా నిద్రించి ఎలాంటి టెన్షన్ లేకుండా మళ్ళీ ఉదయం ఇదే కాలచక్రాన్ని కంటిన్యూ చేయడం అనేది ఈ ప్రకృతిలోని ప్రతి జీవ జాతిలో జరుగుతూ ఉన్న సంగతి నేను గమనించాను. అంటే మీకు కూడా తెలిసి ఉండొచ్చు, కానీ పర్టికులర్గా దాని గురించి ఆలోచన చేయలేదు. అవి సహజంగా, సంతోషంగా ప్రకృతికి మేలు చేసుకుంటూ, ప్రకృతికి హాని చేయకుండా తమ తమ జీవన విధానాన్ని కొనసాగిస్తూ ఉన్న దృశ్యాల్ని నేను ఇప్పుడు ఇక్కడ గమనిస్తూ ఉన్నాను. ఆ వెనకాల ఉన్న పక్షులు హాయిగా సంతోషంగా అరుచుకుంటూ ఉన్నాయి, ఒకరి వాడిని ఒకటి పిలుచుకుంటూ ఉన్నాయి. ఉదయం అయింది, మరి పోదామా ఏమనుకుంటున్నాయి, వాటి భాషలో అవి మాట్లాడుకుంటున్నాయి. గా విషయాన్ని, గా శబ్దాన్ని, వాటి యొక్క సూచనలను బట్టి నేను తెలుసుకున్న విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇక మరి ఇక మనిషి విషయానికి వస్తే ఎట్లుంటుంది? ఇక మనిషి పుడతాండు, పెరుగుతాండు, అభివృద్ధి చెందుతాండు. కానీ సహజంగా సంతోషంగా జీవిస్తున్నాడంటే జీవించడం లేదు. ఎప్పుడూ ఆశ, ఎప్పుడూ సంపాదన, ఉన్నా ఇంకా కావాలి, ఆస్తులు కూడా పెట్టాలి, బిల్డింగులు, బంగ్లాలు, ఎకరాలు ఎకరాలు భూములు కొనాలి, పిల్లలకు భవిష్యత్తులో సంతోషంగా సుఖంగా ఉండడానికి వాళ్లకు పెద్ద పెద్ద చదువులు చదివించాలి, ఇంకా ఇక్కడ కాకుండా ఇంకా కొన్ని వందల సంవత్సరాలైనా కూడా తరగని ఆస్తులు కూడబెట్టాలని ఓ మనిషి సంతోషాన్ని వదిలేసి విపరీతమైన కష్టాన్ని అనుభవిస్తూ ఉన్నాడు. ఒకసారి ఆలోచించండి, మనిషి ఈ ప్రకృతిలో ఒక భాగం అంతే తప్ప మనిషి ప్రత్యేకంగా ఏం లేదు. ఈ కొన్ని వేల కోట్ల జీవరాశులలో మనిషికి కూడా ఒక ప్రాణమున్న జంతువు లాంటి వాడే అనుకోవచ్చు. ఎందుకనంటే వాటికి ఉన్న లక్షణాలన్నీ మనకు ఉన్నాయి, ఒకటే తేడా, అవి ఆలోచించాయి, మనం ఆలోచిస్తాం. అవి మాట్లాడతాయి వాటి భాషల, మనం మాట్లాడతాం మన భాషల. ఇందు అన్నీ సేమ్ సేమ్ ఉన్నాయి, తేడా ఏముంది? అవి సంతోషంగా సహజంగా బతుకుతున్నాయి, కానీ మనిషి మాత్రం సహజంగా సంతోషంగా బ్రతకలేడు. ఎప్పుడు ఏదో టెన్షన్, ఏదో పోయిందని బాధ, ఏదో కావాలని, ఏదో ఉంటే సుఖపడతానని, ఇంకా ఏదో చేస్తే నేను సంతోషంగా ఉంటానని మరమనిషిలాగా తమ యొక్క జీవిత ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. ఒకసారి ఆలోచించండి, సహజంగా సంతోషంగా బ్రతికితే ఆ జీవితం ఎంత ఆనందంగా కొనసాగుతుందో మనము ఈ ప్రకృతిలోని ప్రతి ప్రాణిని, ప్రతి జీవిని చూసినప్పుడు మనకు అర్థమవుతుంది. ఒకసారి ఆలోచించండి, సహజంగా సంతోషంగా ఆనందంగా ప్రకృతికి అనుగుణంగా బ్రతకడానికి ప్రయత్నం చేద్దాం.